Feel
Feel in the sense you felt it.
Yeah, నాకు అర్థమైంది నన్ను why he chosen మీ అనేది నాకు అర్థమైంది.
అంటే మీరు అది
నాదేంటంటే అక్కడ కూడా చర్చిలో కూడా రండి, ఫస్ట్ టైం నేను ఎలా వెళ్ళానంటే,
అంటే నాకు ఇందులో నాకు ఇద్దరు చాలా గ్లేరింగ్ గా కనిపించే మనుషులు మీరు, జయసుధ గారు. జయసుధ గారు మహాలింగపురంలో ఒక శివుడు టెంపుల్ ఉంది, పెద్ద టెంపుల్. అక్కడికి I remember Jayasudha గారు పూల సజ్జ, అరటిపళ్ళు, కొబ్బరికాయ పట్టుకుని తెల్లవారుజామున లింగోద్భవ కాలం అంటారు శివరాత్రి నాడు, ఆ టైంలో ఆవిడ అక్కడికి వచ్చి అభిషేకం చేయడానికి నిలబడడం నాకు గుర్తుంది. కట్ చేస్తే ఆవిడేమో సడన్ గా యేసు ప్రభువుని నమ్మడం, ఆవిడ అటు డైవర్ట్ అయ్యారు. మీది డైవర్షనే, కన్వర్షన్ అని నేను అన్ను, డైవర్షన్ ఇది. ఎలాగంటే ఇక్కడ ఏదో దొరుకుతుంది మనకి, మనకు మనశ్శాంతో ఒక పరిష్కారం, ఒక పరిష్కారం.
ఫస్ట్ ఎంటర్ అయ్యేది అట్లానే ఎంటర్ అయ్యాను మా బాబుకి హెల్త్ బాగుంటే చాలులే, ఏ దేవుడైతే ఏంట్లే, అన్ని దేవుళ్ళకి తిరిగాను. పెళ్లి పుస్తకంలో మీరు చూసారు కదండి, అసలు పెద్ద జుట్టు నాది. తిరుపతి వెళ్ళాను, గుండు కొట్టించుకున్నాను, బాబుకి నయమైతే హెల్త్ బాగుంటే చాలు అన్ని చేశాను నేను కూడా.
తల్లికి మతం ఏదైనా కానివ్వండి, కానీ తల్లికి పిల్లల్ని మించింది ప్రపంచంలో మరేం లేదండి. భర్త లేదు అంటే మనం చాలా కొలక్యూల్ లాంగ్వేజ్ లో మాట్లాడుకుంటే భర్త లేదు, బొంగు లేదు, పిల్లలే ఏ తల్లికైనా, ఈవెన్ జంతువులకైనా పిల్లల్ని కాపాడుకుంటాయి, ఈవెన్ జంతువులు కూడా.
<laughs> ఎస్ అండి.
సో దాంట్లో అసలు నో కాంప్రమైజ్ కానండి. బట్ మీకెందుకు ఆ సొలేసో, ఆ ఆశీర్వచనమో, లేకపోతే ఆ షెల్టర్, ఒక ఆశ్రయం ఎందుకు మీరు ఇక్కడ దొరకలేదని అనిపించింది మీకు? Did you ever try for that?
నేను ఇవన్నీ కూడా విన్నాను. అంటే నేను ఎక్కువ వినటము, మన సంస్కృతి ధర్మాలన్నీ చూశాను. కానీ మనసుకి ఒక ఆన్సర్ చెప్తే అది మనకి నమ్మబుద్ధి కావాలి. ఒక ఆన్సరు మనకి నమ్మబుద్ధి కావాలి. నేను చేసే పని, నేను చేస్తున్నది ఇక్కడ నాకు సాటిస్ఫాక్షన్ అవ్వాలి. అలా నేను అన్నీ తిరిగినప్పుడు నాకు చేస్తున్నాను, నా పితరులు చెప్పింది, నా పూర్వీకులు చెప్పింది, నా కుటుంబీకులు చెప్పింది చేస్తున్నాను. కానీ ఇక్కడ దానికి సాటిస్ఫాక్షన్ అనేది నాకు లేదు. నేను బైబుల్ చదివినప్పుడు అసలు ఏంటి, దేవుడు అంటే ఎవరు, భూమి పుట్టుక ఎలా జరిగింది, అన్నిటికీ ఆధారాలతో ఉంది ఇక్కడ, ప్రూఫ్స్తో ఉంది ఇక్కడ. సో అది నన్ను నమ్మింపజేసింది. ఫస్ట్ ఆ నమ్మకము నన్ను నడిపించింది. తర్వాత నేను ఎక్కడి విననటువంటి మాటలు నేను బైబిల్లో నన్ను బాగా హర్షించు.
అవునమ్మా, మీరు ఇప్పుడు బైబిల్ని పరిపూర్ణంగా మీరు చదివారు కాబట్టి ఆ బైబిల్లో ఏముందన్నది మీరు అర్థం చేసుకున్నారు, రీచ్ అయింది మీకు.
అవును,
మీకు రీచ్ అయింది, మీరు దానికి రీచ్ అయ్యారు.
మీరు అసలు హిందూ గ్రంథాలు కానీ లేకపోతే అందులో ఉండే శ్లోకాలు, దాని టీకా తాత్పర్యాలు, దాని అర్థం ఏంటి, అసలు మనం ఎందుకు ఇది చెబుతున్నాం, శుక్లాంబరధరం అని ఎందుకు చదువుతున్నాం, లేకపోతే సరస్వతి నమస్తుభ్యం అని ఎందుకు చదువుతున్నాం, వెంకటేశ్వర స్వామికి ఎందుకు మనం దండం పెడుతున్నాం, ఎందుకు నిలువు కాళ్ళ మీద వెళ్తున్నాం, వీటన్నిటికీ మీరు దాన్ని చదవలేదు, దాన్ని అర్థం చేసుకోలేదు.
ఒక్కొక్కసారి మనకి వంటలు చేయకపోవటం రాకపోవచ్చు నాగేంద్ర గారు, తిన్నామంటే దాని రుచిని చెప్పగలం. వంట చేయటం నాకు రాకపోవచ్చు. ఆల్రెడీ ఈ చరిత్రలో గ్రంథాలు నా పూర్వీకులు వాళ్ళ పేర్లు ఎత్తడానికి కూడా నాకు అర్హత లేదు, వాళ్ళకున్నంత పరిజ్ఞానం నాకు లేదు. కానీ వాటిని నేను తిన్నాను, వాటిని రుచిని నేను చూశాను. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమంటుంది బైబిల్. దేవుడు మొన్న కూడా ఒక పెద్ద ఒక పూజారి, అదే ఏమంటారు స్వామీజీ గారు ఎక్కడో చెప్పారండి, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఒక్కడే.
దేవుడు ఒక్కడే
ఇంక ఇవన్నీ ఏంటి, ఇంతమంది ఏంటి, ఎవరి ఇష్టానికి వాళ్ళు పెట్టుకుంటున్నారండి. మా అదేంటి బంగారం ఒకటే చాలా నగలు చేసుకుంటాం కదా,
రకరకాల మోడల్స్ లో ఆర్నమెంట్స్.
అయితే నేను కూడా అందులోంచి వచ్చిన దాన్ని, నేను కూడా.
అఫ్ కోర్స్
కానీ సత్యం వేరు, సర్వసత్యం వేరు. సత్యంలో ఉన్న నేను సర్వసత్యంలోకి నడిపించబడ్డాను. నేను ఏదైతే నమ్మానో ఒకానొక దినాన దాన్ని నేను చూస్తాను. నా విశ్వాసం అది. దేవుడు ఏమంటున్నాడంటే, నేను తిరిగి వస్తాను అని చెప్పినటువంటి ఆరాధించబడిన వాడు ఈ భూప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? నేను తిరిగి వస్తాను, I'm coming soon అని చెప్పాడు ఆయన. నేను ఎలా వెళ్ళానో నేను అలా తిరిగి వస్తానని దాన్ని నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన మృతుడిగా ఇక్కడ లేడు. తర్వాత ఆయన ఏ పాపము ఎరగనివాడు. ఆయన ఎందుకు కన్య గర్భాన పుట్టినవాడు అని ఉంటుంది. మొన్న ఒక నేను తిరుపతిలో కూడా ఒక ఆయన పేరు ఒక మంచి సహోదరులండి, ఆయన అక్కడ అర్చకులు అనమాట. కన్య గర్భాన పుట్టినవాడు లోకరక్షకుడని వేదాల్లో పురాణాల్లో ఉన్నదాన్ని వాళ్ళ నాన్నగారు వాళ్ళని దీనికి అర్థం ఏంటి అని అడిగినప్పుడు అది కొన్ని భేద అభిప్రాయాల వల్ల ఆయనని చాలా దాన్ని నొక్కి పట్టినప్పుడు అది తెలుసుకుని ఆయన దీన్ని అంగీకరించడానికి గాడ్ హెల్ప్ హిమ్ అనమాట. అట్లనే నేనేమి ఎవరితో వాదన అయితే చేయను సుమా, తర్కం అయితే నేను అసలు చేయను.
ఇది ఇది నేను ఇందాకే చెప్పాను, you felt it అని చెప్పా, that's it.
అంతే, అందులో నాకేంటంటే ఆ మాటలు నాకు భలే కనెక్టివ్ అయినాయండి. పడమటికి తూర్పు ఎంత ఎడమో, పడమటికి తూర్పు ఎంత ఎడమో, నీ పాపాలకి నీకు అంత ఎడమ కలుగు చేస్తాను. నేను ఎక్కడ ఇటువంటి మాటలు అంటే ఎలా ఆ పాపం నుంచి విముక్తి ఎలా?
అదే ఇప్పుడు దానిలో ఉన్న చిన్న క్వశ్చన్ ఏంటంటేనండి, బైబిల్లో వేదాలకి బైబిల్కి ఉన్న ఇది చెప్తున్నా. వేదాలని ఎవరు కూడా మన హిందూ సంప్రదాయంలో వాటిని ఎవరు కూడా తెలుగుీకరించి తెలుగులో పుస్తకాలు ప్రింట్ చేసి అందరి చేరువుగా దాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయలేదండి. వేదాలు సంస్కృతంలోనే ఉన్నాయి, ఉపనిషత్తులు సంస్కృతంలోనే ఉన్నాయి. మనం పాడే ప్రతి శ్లోకం, మన తాలూకు పూజలు, మనం చదువుకునే ప్రతి మంత్రం అన్ని సంస్కృతమే. వాడిని ఎవరు తెలుగులోని రాసి అనువదించి
అనువదించి మనకి పూర్వీకుల నుంచి ఉద్భవించినవి, వాటిని ఎప్పుడు మనం గౌరవిస్తాం.
అది అలా ఉండిపోయింది అంతే. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే అది ఇంగ్లీష్ లో ఉండడం వల్ల దీన్ని మత వ్యాప్తి కోసం అని చెప్పి
ట్రాన్స్లేషన్ చేశారు,
అన్ని లాంగ్వేజెస్ లోకి translation. But Sanskrit is not translated into any language. A language వాళ్ళైనా సాంస్క్రిట్ లోనే చదువుకోవాలి దాన్ని. సంగీతం లాగా, మన తెలుగు సంగీతం లాగా ఎవరైనా ఎందరో మహానుభావులనే పాడాలి. వాళ్ళు కేరళ వాళ్ళు కానివ్వండి, కన్నడ వాళ్ళు కానివ్వండి, తమిళియన్స్ కానివ్వండి.
ఇక్కడ మీ ప్రశ్నకి అంటే నేను చెప్పే సమాధానానికి దేవుడు నాకు ఎంతవరకు జ్ఞానం ఇచ్చాడో నాకైతే తెలియదు. కానీ అండ్ నేను నాకు తెలిసినంత వరకు ఏంటంటే నాగేంద్ర గారు, ఆత్మదేవుడు, పరిశుద్ధ ఆత్మదేవుడు ఇప్పుడు నాకు ఇక్కడ ఒకటి బయలుపరిచాడు అనుకోండి, సైమల్టేనియస్గా మీకు కూడా ఆయన తెలియపరుస్తాడు. అలానే క్రీస్తు అక్కడ ఉద్భవించినప్పుడు ఇక్కడ ఏదైతే మన సంస్కృతి, మన సాంస్క్రిట్లో పురాణాలు, వేదాలు వచ్చినాయో దాంట్లో కూడా వాళ్ళు క్రీస్తును చూడకపోయినా కూడా దాని గురించి లిఖించి ఉన్నారు అనేది నేను విన్న సత్యం అండి అది. ఎందుకంటే దాని క్రీస్తుని గురించి పురాణాలలో, వేదాలలో.
ఎవరి గురించి లిఖించారు?
అంటే మనకి ఇప్పుడు ఆడియన్స్ కి ఇది అవసరం లేదు, డిస్టర్బ్ అవుతారు డెఫినెట్ గా.
నన్ను డిస్టర్బ్ అవరండి, it is an information. ఇప్పుడు మీకు తెలిసింది మీరు చెప్తున్నారమ్మా.
అవును, 100% నేను మీకు దీంట్లో మీరు కావాలంటే వీక్లీ వన్స్ ప్రోగ్రామ్ అన్నా కూడాను మేబీ నేనేమన్నా తప్పైతే సరి చేసుకుంటాను.
అది దానిలో తప్పే ఉంది. ఇప్పుడు ఎనీ సబ్జెక్ట్ ఇప్పుడు అంటే నేను బాగా చదువుకున్నానమ్మా, I'm educated man.
అది నిజమైతే ఓ ఇది నిజమని గ్రహించుకుంటే చాలు.
దాంట్లో ఎక్కడ వేదాలలో కానీ ఉపనిషత్తుల్లో కానీ పురాణాల్లో కానీ ఎక్కడ క్రీస్తు తాలూకా ప్రస్తావనే లేదు. నేను బ్రాహ్మిన్, నేను అన్ని చదువుకున్నా. And I even read Bible, I read Old Testament. Ekkiral Venkatrama గారు అని ఆయన బైబిల్ గురించి నాకు 4-5 సార్లు చెప్పారు, అది ఎంత గొప్పదో.
ఎవరండి?
ఎక్కిరాల వెంకట్రామ గారు అని ఆయన ఒకరోజు నాకు బైబిల్ ఎందుకు గొప్పది, ఎంత గొప్పది అని నాకు చెప్పారు.
వెంకట్రామ గారు. ఓకే.
వర్డ్ is God అని కొన్ని మాటలు చెప్పారు నాకు దాంట్లో ఉన్నవి.
ఓకే. ఓకే.
నేను అంచేత నేను ఆయన ఇన్స్పిరేషన్ మీద నేను చదివాను బైబిల్ విత్ ఇంట్రెస్ట్. ఆ కైండ్ ఆఫ్ ఇంగ్లీష్, ఆ కైండ్ ఆఫ్ ఇంగ్లీష్, దాని ఎక్స్ప్రెషన్ అవన్నీ బాగుంటాయి దాంట్లో బేసిక్గా.
ఏముంది తెలుసుకుందాం మనం. యాహ్! హ్మ్. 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 హ్మ్.
బట్ నాకు తెలిసినంత వరకు, నేను చదువుకున్నంత వరకు, నా అనుభవంలో లేదా నేను పెద్ద పెద్ద గురువులతోని పరమాచార్యులతోని కూడా నేను మూవ్ అయ్యా, ప్రయాణం చేశాను నేను.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడా పురాణాల్లో, ఉపనిషత్తుల్లో, వేదాలలో క్రీస్తుకి సంబంధించిన ప్రస్తావనే లేదు.
హ్మ్.
మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
తప్పకుండా. నేను మనకి ఇంటర్వ్యూ అయిపోయినాక లైక్ నా బ్రదర్ లాగా నేను డిస్కషన్ చేయటం అంటే నాకు కూడా తెలుసుకోవాలి.
సబ్జెక్ట్ కరెక్షన్ అంతే.
రేపు ఇలా మనం వెళ్ళినప్పుడు కూడా, ఎందుకంటే అప్రమత్తం ఇది నాకు, ఇది అప్రమత్తం ఇప్పుడు నాకు ఇది అవసరం లేదు.
అప్రమత్తం, అలర్ట్ అవడం. ఎస్,
అప్రమత్తం మీన్స్ అలర్ట్ కాదు, ఇది నాకు ఇది అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ I believe him. ఎందుకు చెప్తున్నానంటే బైబిల్లో పౌలు గారని ఒక భక్తుడు ఉన్నారు. ఉన్నప్పుడు ఆ రోజుల్లో యేసుక్రీస్తు వారు దేవుడు అంటే మరి చంపేసేవాళ్ళు. రాజు దగ్గర ఆయన ఉన్నప్పుడు ఆయన అన్ని దేవుళ్ళని ఫోటోలు పెట్టి రాసి పలకల మీద, అప్పట్లో రాతి పలకల మీద అన్ని దేవుళ్ళు, ఆయన పూజించే దేవుళ్ళు, స్త్రీ మూర్తులు అన్ని రాసి ఒక పలక మీద మాత్రం లాస్ట్ లో కనిపించని దేవుడు అని రాశాడు.
రాతి పలుకులు
ఈయనకి ఎలా చెప్పాలో తెలియటం లేదు. ఒకవేళ అయ్యా ఈయన దేవుడు అంటే చంపేస్తారు. దేవుడు కూడా తగిన సమయాలలో ఆయన అక్కడి నుంచి తప్పించుకుపోయాడని ఉన్నప్పుడు ఆయన చూస్తూ అగ్రస్తు రాజా దగ్గర అన్ని చూసి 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 కనిపించిన దేవుడు, అయ్యా అయ్యా మీరు అన్ని దేవుళ్ళ పేరు రాశారు కదా, నేను చెప్తున్న దేవుడు ఎవరో తెలుసా, ఈ కనిపించిన దేవుడు అని చెప్పారే ఆ దేవుడు గురించి నేను చెప్తుంది అని చెప్పాడు. కాబట్టి డెఫినెట్ గా నేను మీకు ఆ వేదాలలో దానికి అర్థం ఏంటో మీరు నాకు చెప్తే చాలు, నేను డెఫినెట్ గా మీకు వాట్సాప్ లో, అంటే నాకు దాంట్లో అంత
నేను చెప్తాను. పంపించు. అంటే నాకు కూడా it may be an additional information. అంటే ఎవరు కూడా ఎంత చదువుకున్నవాడు, ఎంత విజ్ఞానవంతుడు కూడా కంప్లీట్ పర్సన్ అని చెప్పడానికి లేదు.
అంతేగా. ఎస్ ఎస్
మన ఋగ్వేదంలో ఒక మంచి మాట ఉంది, let all the noble thoughts come from all the directions అన్నాడు.
అవును.
Let all the noble thoughts ఋగ్వేదంలో.
Yes
సో ఇక్కడ ఇదొక పీస్ ఆఫ్ డిస్కషన్.
yes yes
కాకపోతే నేను ఇందాక నుంచి నేను మీలో గమనించింది ఏంటంటే, మీరు ఏదైనా నమ్మితే చాలా బలంగా నమ్ముతారు. ఇంట్లో వద్దు అంటే పెళ్లి చేసుకున్నారు, బలంగా నమ్మారు అక్కడ.
<laughs> కరెక్ట్ అండి.
రెండో పాయింట్, వీడు కరెక్ట్ కాదు, బలంగా నమ్మారు.
<laughs>
ఇది కాదు నేను ఫాలో అవ్వాల్సిన మతం లేదా, వినండి నేను అనుభూతున్నా, మా మతం కాదమ్మా, మతం అంటేనే కాదు కదమ్మా, మతం అంటేనే మార్గం.
మార్గం మార్గం నో మిగతా మతాలు అవ్వచ్చేమో.
అభిమతం, మతం ఇవన్నీ కూడా మార్గాలే, మార్గాలే. ఇది టువర్డ్స్ సాల్వేషన్, టువర్డ్స్ సాల్వేషన్ అంటే మన తాలూకా అంతిమ.
ఇక్కడ ఒక చిన్న సవరణ అండి.
అమ్మా.
అందరూ ఏమంటారంటే మాకు ఇది మత ప్రచారం అనో లేకపోతే మా ఇంటికి కులదైవము అని చెప్తారు. కానీ యేసయ్య పుట్టినప్పుడు మాత్రం లోకరక్షకుడు, ఇదిగో జనులందరికీ కలగబోవు, జనులందరికీ కలగబోవు, ఈ స్టేట్కి కలగబోవు, ఏంటి ఈ ఏమంటారు నేషనల్ ఇంటర్నేషనల్ కాదు, జనులందరికీ కలగబోవు మహా శుభవర్తమానం, నేడు లోక రక్షకుడు ఉద్భవించాడు.
అదేనమ్మా, సేవియర్ ఆఫ్ the world అన్న దాన్ని వాళ్ళు లోకరక్షకుడు అని తెలుగులో శాత చేశారు అనువదించి. అది వినడానికి చాలా గొప్పగా ఉంటుంది లోకరక్షకుడు అన్నమాట. సేవియర్ అన్నమాట చాలా మందికి తెలియదు, ఇంగ్లీష్ వర్డ్ అది. సేవియర్ ఆఫ్ the world అన్నట్టుగా Bible has summarized the soul of Christ. So ఇక్కడ నేను కమింగ్ బ్యాక్, నేను దీన్ని కూడా ఎందుకు ఎత్తానంటేనండి, కేవలం మీ తాలూకు intensity of the trust that you hold for something in life. So నేను ఆ ఫేజెస్ మీరు చెప్తున్నప్పుడు నేను గమనిస్తున్నాను అనమాట. మొదట అది, తర్వాత ఇంకోటి, తర్వాత ఇంకోటి, తర్వాత
మీ అనుభవం కదండి. ముందు మేమంతా ఇంత పిల్లలు ఇండస్ట్రీ అనుభవం అనేది ఉంటుంది కదా.
మీ ప్రయాణం.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.